భర్త నా దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చాడు, నా భార్య అయిపోతుందయ్యా అని. నిజమే, ఆ అమ్మాయి కండిషన్ చివరి స్టేజ్కి వచ్చింది. దేవుని సన్నిధిలో చెప్తున్నాను నేను, నిజంగా జరిగింది. భర్త బక్కచిక్కిపోయాడు, భార్య బక్కచిక్కి చావుకు సిద్ధమైంది. భర్త నా దగ్గరికి వచ్చాడు, ఇంకా లేదయ్యా నా భార్య అని. పరిగెత్తుకుంటూ వెళ్ళా. వెళ్తే చివరి స్టేజ్లో ఉంది. సరే నువ్వు భయపడొద్దు అని అతనికి చెప్పి, నువ్వు మౌనంగా ఉండని చెప్పి ఆమె దగ్గరికి వెళ్ళి, మాయ్ ఏంది, ఎవరు చెప్పాడు, ఎవరు చెప్పాడు, పనికి మాలింది లే, ఏం కాదు, ప్రార్థన చేస్తా, నేను ప్రార్థన చేస్తాను, నేను ఉపవాసం ఉండి ఈరోజు నీకోసం నేను దేవుని మందిరంలో కూర్చుంటాను, నువ్వు ఎట్ట చేస్తావో నేను కూడా చూస్తా, నువ్వు సావాలన్నా నీకు సావు రాదు పో, నువ్వు ఎట్ట చేస్తావో నేను చూస్తా, నా దేవుని పాదాలు పట్టుకుంటా నీ పోయి కూర్చున్నా, దేవుని సన్నిధిలో కూర్చున్నా. అప్పుడే సంఘం ఆరంభం. ఆ ఉన్న విశ్వాసాలు ఎట్ట రాలిపోతే ఎట్ట, ఇక శవాలుగా చెప్పాలి వాక్యాలు. స్తోత్రం. పోయి కూర్చున్న మోకాళ్ళు వేసి, ఏందయ్యా ఈకే ఒక 40-50 మందిని ఇచ్చో తడవకొకళ్ళు ఎగిసేటట్టున్నారు, ఏంది ఈ సంఘం, ఈ పరిచర్య ఏంది అని పోయి మోకాళ్ళు వేసి కూర్చొని తిండి తినలా నేను, ఇక ఫాస్టింగ్ ఉన్నా, ఉపవాసం ఆ బిడ్డల కోసం. ఎందుకంటే పసిబిడ్డలు, చిన్న చిన్న పిల్లలు, పసిబిడ్డలు. భర్త చావుకు సిద్ధమయ్యాడు, భార్య చావుకు సిద్ధమైంది. వాక్యం ఏం చెబుతుంది? మీలో ఎవరికైనా శ్రమ సంభవించినా ఇదిగో మీరు చేయాల్సిన పని ఏంటంటే మీరు ప్రార్థించండి, అత్యాసక్తితో ప్రార్థించండి, నేను డీల్ చేస్తా. దేవునికి స్తోత్రం. పోయి కూర్చున్నా. 3 గంటలు దాటినాక ఒక దర్శనం ఇచ్చాడు. 3 గంటలు దాటినాక ఒక దర్శనం ఇచ్చాడు. స్పష్టంగా చూశాను, ప్రార్థనలో ఉన్నాను. ఒక చెత్త, ఎండిపోయిన ఆకుల చెత్త లాంటిది కనపడుతుంది. అందులో ఒక పెద్ద కొండ చిలువ ఒక మనిషిని చుట్టేస్తుంది, ఒక మనిషిని చుట్టేస్తుంది. అందులో ఆ మనిషి కాళ్ళు చేతులు విలవిల విలవిల విలలాడిపోతుంది, బిగదీస్తా ఉందన్నమాట. అబ్బా, ఈ కొండ చిలువ ఏదో ఈ మనిషిని ఎవరినో చుట్టేసిందిరా బాబు అని నేను చూస్తా ఉన్నా. చూస్తా ఉంటే మరి నేను అప్పటిదాకా ప్రార్థన చేస్తున్నా కదా, ఇక జవాబు స్టార్ట్ అయింది. ఇక వస్తున్నాడు, నిలువుటంగి వేసుకొని ఒక ఆయన వస్తున్నాడు దాని దగ్గరికి. చేతిలో ఒక పొడవాటి రాడ్ ఉంది, అది ఇలా చివర్లో ఇలా మొనదేలు ఉంది. చక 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 దాని దగ్గరకు వచ్చి ఆ చివర అలా బెండై ఉన్నటువంటి ఆ రాడ్ని దానికేసి గుచ్చాడండి. చాలా లేపాడు. లేపితే అది చుట్ట చుట్టుకొని ఉంది కదా, ఆ చుట్ట విడుస్తుంది. విడుస్తున్నప్పుడు ఒక మనిషి కాదు, దాని చుట్టలో నలుగురు ఉన్నారు. అంటే ఇప్పుడు ఆ తెగులు ప్రభావం వల్ల దాని ఫలితంగా ఆ భార్య భర్త చనిపోతే ఆ ఇద్దరు పిల్లలు కూడా అవుటేగా. టోటల్ ఆ కుటుంబాన్ని చుట్టింది అది. పోయి ఆంతున్న దాన్ని కదిలించి లేపితే ఆ చుట్టంతా వదిలి పక్కకి వెళ్ళిపోయింది. ఆ నలుగురు బతికారు, నలుగురు బతికారు. ఇంకా నిలువుటంగి ఆయన సైలెంట్గా వెళ్ళిపోయాడు. అంటే ఏంటో తెలుసా? నువ్వు అడిగావుగా వారి ప్రాణములను నాకిమ్మని, ఇచ్చాను పో అన్నాడు. మీరు నమ్ముతారా? నమ్మకపోతే ఆడవండి, నాకెందుకు? కానీ నిజం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ నిజం, నేను చెప్పింది మాత్రం వాస్తవం. ఇప్పటికీ దేవుడి మహాకృప వల్ల ఆ నలుగురు బతికే ఉన్నారు. వాళ్ళ పిల్లలు కొంచెం పెద్దోళ్ళు అయ్యారు, వాళ్ళకి ఈ మధ్య పెళ్ళిళ్ళు కూడా ఆయన అద్భుతంగా ఉన్నారు, బతికే ఉన్నారు, విశ్వాసంలోనే ఉన్నారు, నా తండ్రిని సేవిస్తూనే ఉన్నారు. మీలో ఎవరికైనా శ్రమ సంభవించిన ఆసక్తి కలిగి వెళ్ళి ప్రార్థన చేయి. తాడో పేడో తేల్చుకోవాలి, మొండితనం నేర్చుకోవాలి. అన్ని దేవుడు చేయడు ప్రియులారా, అన్ని దేవుడు చేయడు. కొన్ని మనం చేయటానికి దేవుడు వదులుతున్నాడన్న సంగతి మర్చిపోవద్దు.